టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి కొడుకే చెప్పాడు, టీటీడీలో ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు అని. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈరోజు ఆరోపించడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నాను.
ఈ రోజు చీకొడుతుంది చంద్రబాబు నాయుడు గారిని కాదు, ఈ రోజు నువ్వు గాని, నీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గాని, నీ పార్టీకి సంబంధించిన పనికి మాలిన నాయకులు గాని రోడ్డు మీద ఎక్కడైనా కనపడితే చొప్పిచ్చి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు మీరు చేసిన వెధవ పనులకి. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను అపవిత్రంగా మార్చేసి ఈరోజు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరంతా బయటకు వచ్చి? ఏమా నారా లోకేష్ గారే చెప్పారు ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు టీటీడీలో అని. ఈ రోజు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్లి తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిపాడని మేము చెప్పట్లా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిందని చెప్తున్నాం. హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందని మేము మాట్లాడుతున్నాం. కోట్లాది మంది ప్రజలు ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి శ్రీవారిని దర్శనం చేసుకుని శ్రీవారి పవిత్ర ప్రసాదాన్ని వాళ్ళు స్వీకరిస్తుంటారు. అలాంటి ప్రసాదంలో జంతువుల కొవ్వుని మీరు కలిపి ఆ లడ్డూని మీరందరికీ కూడా పంచారని చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి లడ్డూ తయారు చేశాడు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ లడ్డూలో జంతువు కొవ్వు కలిపాడని కూడా చెప్పట్లేదు. ఇక్కడ మాట్లాడేటప్పుడు బుద్ధి జ్ఞానం ఉండాలమ్మా రోజా. జగన్మోహన్ రెడ్డి కలపలేదు, నువ్వు కలిపావా? నెలలో ఇరవై రోజులు తిరుపతి కొండ మీద తిరుపతిలో లెటర్లు అమ్ముకుంటూ బ్రతికావు కదా, కోట్ల రూపాయలు దండుకున్నావు కదా తిరుపతి లెటర్ల మీద. నెలలో ఇరవై రోజులు కొండ మీదే ఉన్నావు కదా నువ్వు మంత్రి అయిన దగ్గర నుంచి. నువ్వు కలిపావా మరి? సుబ్బారెడ్డి కలిపాడా మరి? ఎవరు కలిపారు? జగన్మోహన్ రెడ్డి కలిపాడని మేము ఎక్కడ చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన తప్పులు మాట్లాడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన పాపాల గురించి మేము మాట్లాడుతున్నాం. ఈరోజు భక్తుల మనోభావాలు దెబ్బతీశారు, హిందువుల మనోభావాలు దెబ్బతీశారు. ఈరోజు తిరుమలకున్న పవిత్రతను అపవిత్రంగా మార్చేసి ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.